మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలోని మండల విద్యాధికారి హేమలత ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జమ్మికుంట మండలం విద్యాధికారిణి హేమలత ఆధ్వర్యంలో మండల విద్యా వనరుల కేంద్రంలో మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. జయపద్మ, ఏసుమణి, ఆర్ సరిత, బాలమణి, వనమాల, త్రివేణిలను మండల విద్యాధికారి హేమలత శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలను అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సన్మానించడం ఆనందకరమైనటువంటి విషయమని, నేడు ప్రస్తుత సమాజంలో ప్రతి రంగంలో మహిళలు ముందుంటున్నారని పేర్కొన్నారు.
అన్నీ కూడా మారాలని నేను కోరుకుంటున్నాను. బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ చేయాలి, రెడీగా ఉన్నా అని అంటున్నారు. అప్పటి ప్రతిసారి నేను ఇది ఆన్లైన్ చేయాలి, ఇది రెడీగా ఉన్న రిపోర్ట్ మీ దగ్గర.
అని చెప్పేసి కోరుకున్నా. మహిళలకు సంబంధించిన చట్టాలు చాలా ఉన్నాయి. కాకపోతే కనుక ఇప్పుడు ఇంత ఎడ్యుకేటెడ్ ఉన్న మహిళలకు కూడా చాలా మందికి ఏమేమి చట్టాలు ఉన్నాయని తెలియదు. మొన్న ఒక మీటింగ్ పెట్టిన 2013 sexual harassment at employee level అని చెప్పేసి ఒక యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. అక్కడ ఎవ్వరికీ దాని మీద చర్చలో ఏ విషయం మీద అవగాహన లేదు. నాకు చాలా బాధ అనిపించింది. మనకే అవేర్నెస్ లేకపోతే బయట వాళ్ళకి ఎట్లా అవేర్నెస్ ఉంటుంది? కాబట్టి మనం ఖచ్చితంగా మనం అన్నీ తెలుసుకోవాలి. రియల్గా very thankful to the Pramila Satpathy collector madam గారు. ఆడపిల్లల మీద చాలా శ్రద్ధ తీసుకుంటుంది. వాళ్ళు కంపల్సరీ చదవాలంటుంది. వాళ్ళకి రకరకాల ప్రోగ్రామ్స్, తర్వాత రేపు సైకిళ్ళ పంపిణీ కూడా జరుగుతుందంట. కాబట్టి మీరు కూడా ఆడపిల్లలను తక్కువ చూడకండి. ఆడపిల్లలు మగపిల్లలు ఈక్వల్గా పెంచండి. కొన్ని రోజులకైనా కానీ సమాజంలో ఆడపిల్లల పట్ల దృక్పథం చేంజ్ అవుతుంది. వాళ్ళు ఖచ్చితంగా డెవలప్ అయ్యి అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారు అని అనుకుంటున్నా. ఇప్పుడు మనం చూస్తుంటే కనుక మన పొలిటికల్లో కూడా ఎవ్వరు చాలామంది పొలిటికల్ ఫ్యామిలీకి సంబంధించిన లేడీస్ తప్పితే వేరే లేడీస్ ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. చాలా మనము లెక్క పెట్టుకోవచ్చు వేళ్ళ మీద. అట్లా కాకుండా ప్రతి ఒక్కళ్ళు నువ్వు ఇదవుతావా, ఆ జాబ్ చేస్తావా, కలెక్టర్ అవుతావా, డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా అని అంటారు. కానీ మరి నువ్వు మంచిగా మంచి లీడర్ అయి మంచిగా దేశాన్ని ఏలు అని ఏ తల్లి చెప్పదు, ఏ తండ్రి చెప్పరు. కాకపోతే అందులో కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళను ముందుగా పంపించాలి. అందరూ పిల్లలను, ఆడపిల్లలను మంచిగా పెంచాలి. మీరు అట్ the same time వాళ్ళకి సభ్యత సంస్కారం, ఇంతకుముందు మేడం చెప్పినట్టు నేను ఆడపిల్లలు మగ పిల్లలాగా పెంచుతాను కాదు, ఆడపిల్లలు ఆడపిల్లలాగే పెంచు. కాకపోతే కనుక వాళ్ళ విషయాన్ని వాళ్ళు మర్చిపోకుండా వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉంటూ సమాజ సేవకు తోడ్పడాలి. వాళ్ళు కూడా డెవలప్ కావాలని కోరుకున్నాను.